ఓం శాంతి. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, పుణ్యాత్మగా అవ్వాలంటే మీ లెక్కాపత్రాన్ని చెక్ చేసుకోండి. ఏ పాపమూ జరగటం లేదు కదా? సత్యఖాతా జమాయి ఉందా? ప్రశ్న: అన్నింటికన్నా పెద్ద పాపం ఏది? జవాబు: ఎవరిపైనైనా చెడు దృష్టి ఉంచడం, ఇది అన్నింటికన్నా పెద్ద పాపం. పుణ్యాత్మగా తయారవుతున్న పిల్లలైన మీరు ఎవరిపైనా చెడు దృష్టిని, వికారీ దృష్టిని ఉంచకూడదు. చెక్ చేసుకోవాలి, నేను ఎంతవరకు యోగంలో ఉంటున్నాను, ఏ పాపమూ చేయడం లేదు కదా. ఉన్నత పదవిని పొందాలంటే జాగ్రత్త వహించండి. కొద్దిగా కూడా చెడు దృష్టి ఉండకూడదు. తండ్రి ఏ శ్రీమతాన్నైతే ఇస్తారో దానిపై పూర్తిగా నడుస్తూ ఉండండి. పాట: ముఖాన్ని చూసుకో ఓ ప్రాణి. ఓం శాంతి. అనంతమైన తండ్రి తన పిల్లలతో, పిల్లలు మీ అంతరంగాన్ని కాస్త పరిశీలించుకోండి అని అంటారు. నేను జీవితమంతటిలోని ఎంత పాపం చేశాను, ఎంత పుణ్యం చేశాను అన్నది మనుషులకు తెలుస్తుంది. ప్రతిరోజు మీ లెక్కపత్రాన్ని చూసుకోండి. ఎన్ని పాపాలు చేశాను, ఎంత పుణ్యం చేశాను, ఎవర్నీ నొప్పించలేదు కదా. ప్రతి మనిషి అర్థం చేసుకోగలడు. నేను జీవితంలో ఏమేం చేశాను, ఎంత పాపం చేశాను, దానపుణ్యాలు మొదలైనవి ఎంత చేశాను అని. మనుషులు యాత్రలకు వెళ్ళినప్పుడు దానపుణ్యాలు చేస్తారు, ప్రయత్నించి పాపాలు చేయకుండా ఉంటారు. తండ్రి పిల్లల్నే అడుగుతున్నారు, ఎన్ని పాపాలు చేశారు, ఎంత పుణ్యం చేశారు? ఇప్పుడు పిల్లలైన మీరు పుణ్యాత్మగా అవ్వాలి. ఏ పాపమూ చేయకూడదు. పాపాలు కూడా అనేక రకాలు ఉంటాయి. ఎవరి వైపుకైనా చెడు దృష్టి వెళ్తే అది కూడా పాపమే. చెడు దృష్టి అనేది వికారాలకు సంబంధించే ఉంటుంది. ఇది అన్నింటికన్నా చెడ్డది. ఎప్పుడూ కూడా వికారీ దృష్టి వెళ్లకూడదు. చాలా వరకు పతి పత్నికి మధ్యన వికారీ దృష్టే ఉంటుంది. కుమార కుమారీల్లో కూడా ఎక్కడో అక్కడ వికారీ దృష్టి ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు తండ్రి అంటారు, ఈ వికారీ దృష్టి ఉండకూడదు, లేకపోతే మిమ్మల్ని కోతి అని అనవలసి వస్తుంది. నారదుని ఉదాహరణ ఉంది కదా. నేను లక్ష్మిని వరించవచ్చా అని అడిగారు.
మేము లక్ష్మిని వరిస్తాము, నారి నుండి లక్ష్మిగా, నరుని నుండి నారాయణునిగా అవుతామని మీరు కూడా అంటారు కదా. తండ్రి అంటారు, మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి. ఎంతవరకు నేను పుణ్యాత్మగా అయ్యాను? ఏ పాపము చేయడం లేదు కదా. ఎంతవరకు యోగంలో ఉంటున్నాను? పిల్లలైన మీరైతే తండ్రిని గుర్తించారు, అందుకే ఇక్కడ కూర్చున్నారు కదా. ప్రపంచంలోని మనుషులు బాబాను చూసినప్పుడు వీరు బాప్దాదా అని గుర్తించలేరు. పరంపిత పరమాత్మ బ్రహ్మలోకి ప్రవేశించి మనకు అవినాశీ జ్ఞానరత్నాల ఖజానాను ఇస్తారని బ్రాహ్మణ పిల్లలైన మీకు తెలుసు. మనుషుల వద్ద వినాశీ ధనం ఉంటుంది, దానినే దానం చేస్తారు. అవి రాళ్ల వంటివి, ఇవి జ్ఞానరత్నాలు. జ్ఞానసాగరుడైన తండ్రి వద్దనే రత్నాలున్నాయి. ఈ ఒక్కొక్క రత్నం లక్షల రూపాయల విలువైనది. రత్నాకరుడైన తండ్రి నుండి జ్ఞానరత్నాలను ధారణ చేసి తిరిగి ఆ రత్నాలను దానం చేయాలి. ఎవరు ఎంతగా తీసుకుంటారో మరియు ఇస్తారో వారు అంత ఉన్నత పదవిని పొందుతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీ లోపల చూసుకోండి, నేను ఎన్ని పాపాలు చేశాను, ఇప్పుడిక ఏ పాపము జరగడం లేదు కదా. కొద్దిగా కూడా చెడు దృష్టి ఉండకూడదు. తండ్రి ఏ శ్రీమతాన్నైతే ఇస్తారో దానిపై పూర్తిగా నడుస్తూ ఉండాలి. ఆ జాగ్రత్త వహించాలి. మాయా తుఫాన్లు వచ్చినా కాని కర్మేంద్రియాల ద్వారా ఏ వికర్మలు చేయకూడదు. ఎవరి వైపైనా చెడు దృష్టి వెళ్తే వారి ఎదురుగా నిలబడకూడదు కూడా. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలి. వీరికి చెడు దృష్టి ఉంది అని తెలిసిపోతుంది. ఒకవేళ ఉన్నత పదవిని పొందాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు దృష్టి ఉంటే చేతులు లేనివారిగా, కాళ్ళు లేనివారిగా అయిపోతారు. తండ్రి ఏ శ్రీమతాన్నైతే ఇస్తారో దానిపై నడవాలి. తండ్రిని పిల్లలే గుర్తించగలరు. ఒకవేళ బాబా ఎక్కడికైనా వెళ్తే బాప్దాదా వచ్చారు అని పిల్లలు మాత్రమే అర్థం చేసుకోగలరు. ఇతర మనుషులు ఎంతోమంది చూస్తారు కానీ వారికి తెలియదు.
వీరు ఎవరు అని ఎవరైనా అడిగినా కూడా వీరు బాప్దాదా అని చెప్పండి. బ్యాడ్జ్ అయితే అందరి వద్ద తప్పకుండా ఉండాలి. శివ్ బాబా మాకు ఈ దాదా ద్వారా అవినాశీ జ్ఞానరత్నాలను దానం ఇస్తున్నారని చెప్పండి. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. ఆత్మిక తండ్రి, సర్వాత్మల తండ్రి కూర్చుని ఈ జ్ఞానాన్ని ఇస్తారు. శివ భగవాన్ వాచ. గీతలో శ్రీకృష్ణ భగవాన్ వాచ అన్నది తప్పు. జ్ఞానసాగరుడు పతితపావనుడు అని శివుణ్ణే అంటారు. జ్ఞానం ద్వారానే సద్గతి లభిస్తుంది. ఇవి అవినాశీ జ్ఞానరత్నాలు. సద్గతిదాత ఒక్క తండ్రి మాత్రమే. ఈ పదాలన్నింటినీ పూర్తిగా గుర్తుంచుకోవాలి. మాకు తండ్రి తెలుసు అని ఇప్పుడు పిల్లలు భావిస్తారు, మరియు తండ్రి కూడా నాకు పిల్లలు తెలుసు అని భావిస్తారు. వీరందరూ నా పిల్లలే, కానీ నన్ను తెలుసుకోలేరు అని తండ్రి అయితే అంటారు కదా. భాగ్యంలో ఉంటే మున్ముందు తెలుసుకుంటారు. ఒకవేళ బాబా ఎక్కడికైనా వెళ్తే వీరు ఎవరు అని ఎవరైనా అడిగితే తప్పకుండా శుద్ధ భావంతోనే అడుగుతారు. అప్పుడు వీరు బాప్దాదా అని చెప్పండి. అనంతమైన తండ్రి నిరాకారుడు. వారు ఎప్పటి వరకైతే సాకారంలోకి రారో అప్పటి వరకు వారసత్వం ఎలా లభిస్తుంది? కావున శివ్ బాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుని వారసత్వాన్ని ఇస్తారు. వీరు ప్రజాపిత బ్రహ్మ మరియు వీరు బీకేలు. చదివించేవారు జ్ఞానసాగరుడు. వారి నుండే వారసత్వం లభిస్తుంది. ఈ బ్రహ్మ కూడా చదువుకుంటారు. వీరు బ్రాహ్మణుడి నుండి మళ్లీ దేవతగా అవ్వనున్నారు. ఇది అర్థం చేయించడం ఎంత సహజం. ఎవరికైనా బ్యాడ్జ్పై అర్థం చేయించడం మంచిది. నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయని బాబా చెప్తున్నారు అని చెప్పండి. పావనంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. వీరు పతిత పావనుడైన తండ్రి కదా. మనం పావనంగా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాము. వినాశన సమయం వచ్చినప్పుడు మన చదువు పూర్తయిపోతుంది. ఇది అర్థం చేయించడం ఎంత సహజము. ఎవరైనా ఎక్కడికైనా వెళ్తూ వస్తూ ఉన్నా సరే బ్యాడ్జ్ మీతో పాటు ఉండాలి.
ఈ బ్యాడ్జ్తో పాటు ఒక చిన్న కరపత్రం కూడా ఉండాలి. అందులో ఇలా రాసి ఉండాలి: భారత్లోకి తండ్రి వచ్చి మళ్లీ ఆది సనాతన దేవీదేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. మిగిలిన అనేక ధర్మాలన్నీ ఈ మహాభారత యుద్ధం ద్వారా కల్పపూర్వం వల్లే డ్రామా ప్లాన్ అనుసారంగా అంతమైపోతాయి. ఇటువంటి కరపత్రాలు రెండు నాలుగు లక్షలు ముద్రించబడి ఉండాలి. తద్వారా ఎవరికైనా కరపత్రాలను ఇవ్వచ్చు. పైన త్రిమూర్తి చిత్రం ఉండాలి. ఇంకొక వైపు సెంటర్ల చిరునామాలు ఉండాలి. పిల్లలకు రోజంతా సేవా ఆలోచనలు నడుస్తూ ఉండాలి. పిల్లలు పాట విన్నారు. ఈ రోజు మొత్తంలో మా అవస్థ ఎలా ఉంది అని రోజు మీ లెక్కాపత్రాన్ని చూసుకోవాలి. రోజు రాత్రివేళ తమ రోజంతటి లెక్కను కూర్చుని రాసుకునేవారిని ఎంతోమందిని బాబా చూశారు. ఏ చెడు పని చేయలేదు కదా అని వారు చెక్ చేసుకుంటారు. మొత్తం రాస్తారు. మంచి జీవిత చరిత్ర రాసి ఉన్నట్లయితే తర్వాత వారు కూడా దాన్ని చదివి నేర్చుకుంటారు అని భావిస్తారు. ఇలా రాసుకునేవారు మంచి వ్యక్తులే ఉంటారు. కానీ అందరూ వికారులుగానే ఉంటారు. ఇక్కడైతే ఆ విషయం లేదు. మీరు మీ లెక్కాపత్రాన్ని రోజూ చూసుకోండి. తర్వాత బాబా వద్దకు దాన్ని పంపించాలి. అప్పుడు ఉన్నతి బావుంటుంది మరియు భయం కూడా ఉంటుంది. అంతా స్పష్టంగా రాయాలి. ఈరోజు నాకు చెడు దృష్టి కలిగింది, ఇలా జరిగింది, అలా జరిగింది. ఎవరైతే ఇతరులకు దుఃఖాన్ని ఇస్తారో వారిని బాబా దుఃఖమిచ్చేవారు అని అంటారు. జన్మ జన్మాంతరాల పాపాలు మీ తలపై ఉన్నాయి. ఇప్పుడు మీరు స్మృతి బలంతో పాపాల భారాన్ని దించుకోవాలి. అందుకే రోజూ చూసుకోవాలి, నేను రోజంతట్లో ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వలేదు కదా, దీనివల్ల పాపం తయారవుతుంది. తండ్రి అంటారు, పిల్లలు ఎవరికీ దుఃఖం ఇవ్వకండి. స్వయాన్ని పూర్తిగా చెక్ చేసుకోండి. నేను ఎంత పాపం చేశాను, ఎంత పుణ్యం చేశాను. ఎవరు కలిసినా అందరికీ ఈ మార్గం తప్పకుండా చెప్పాల్సిందే. తండ్రిని స్మృతి చేయాలి మరియు పవిత్రంగా అవ్వాలి అని అందరికీ చాలా ప్రేమగా చెప్పండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. మీరు సంగమంలో ఉన్నా కానీ ఇదైతే రావణ రాజ్యమే కదా. ఈ మాయావి విషయవైతరణి నదిలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి.
కమల పుష్పం ఎన్నో పిల్ల మొక్కలు కలిగి ఉంటుంది. అయినా అది నీటికి పైనే ఉంటుంది. అది గృహస్థి. అది ఎన్నింటినో పుట్టిస్తుంది. ఈ ఉదాహరణ మీ కొరకు కూడా ఉంది. మీరు వికారాల నుండి దూరంగా ఉండండి. ఈ ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే ఇక అది అవినాశి అయిపోతుంది. మీకు తండ్రి అవినాశి జ్ఞానరత్నాలనిస్తారు. మిగిలినవన్నీ రాళ్లే. వారందరూ భక్తి విషయాలనే వినిపిస్తారు. జ్ఞానసాగరుడు పతితపావనుడు అయితే ఒక్కరే. కావున ఇటువంటి తండ్రి పట్ల పిల్లలకు ఎంత ప్రేమ ఉండాలి. తండ్రికి పిల్లల పట్ల, పిల్లలకు తండ్రి పట్ల ప్రేమ ఉంటుంది. మిగిలిన వారెవ్వరితోనూ సంబంధం లేదు. ఎవరైతే తండ్రి ఇచ్చే మతంపై పూర్తిగా నడవరో వారు సవతి పిల్లలు. రావణుడి మతంపై నడిస్తే ఇక రాముడి మతం ఎక్కడున్నట్లు? అర్ధకల్పం రావణ సాంప్రదాయం ఉంది. అందుకే దీనిని భ్రష్టాచారి ప్రపంచం అంటారు. ఇప్పుడు మీరు మిగిలినవన్నీ వదిలి ఒక్క తండ్రి మతంపై నడవాలి. బీకే యొక్క మతం లభించినా ఆ మతం సరైనదా కాదా అని చెక్ చేయవలసి ఉంటుంది. పిల్లలైన మీకు తప్పు ఒప్పుల జ్ఞానం కూడా ఇప్పుడే లభించింది. ఎప్పుడైతే సత్యమైన వారు వస్తారో అప్పుడే తప్పొప్పుల గురించి తెలియచేయగలరు. తండ్రి అంటారు, మీరు అర్ధకల్పం ఈ భక్తి మార్గపు శాస్త్రాలు విన్నారు. ఇప్పుడు నేను మీకేదైతే వినిపిస్తున్నానో అది రైటా లేక అవి రైటా? ఈశ్వరుడు సర్వవ్యాపి అని వారంటారు. నేనేమో నేను మీ తండ్రిని అని అంటాను. ఇప్పుడు ఎవరిది రైట్ అనేది జడ్జ్ చేయండి. ఇది కూడా పిల్లలకి అర్థం చేయించడం జరుగుతుంది కదా. ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడు అర్థం చేసుకుంటారు. రావణ సాంప్రదాయం వారైతే చాలామంది ఉన్నారు, మీరు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులోనూ నంబర్ వారుగా ఉన్నారు. ఒకవేళ ఏదైనా చెడు దృష్టి ఉన్నా వారిని రావణ సాంప్రదాయాలు అని అంటారు. ఎప్పుడైతే దృష్టి పూర్తిగా పరివర్తన చెంది దివ్యంగా మారుతుందో అప్పుడు వారు రామ సాంప్రదాయాలుగా భావించబడతారు. తమ అవస్థ ద్వారా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు కదా. ఇంతకు ముందైతే జ్ఞానం లేదు, ఇప్పుడు తండ్రి మార్గాన్ని తెలియజేశారు.
కావున చూసుకోవాలి, నేను అవినాశీ జ్ఞానరత్నాల దానాన్ని చేస్తూ ఉంటానా? భక్తులు వినాశీ ధనాన్ని దానం చేస్తారు. ఇప్పుడు మీరు అవినాశీ ధనాన్ని దానం చేయాలి, అంతేకాని వినాశీ ధనాన్ని కాదు. ఒకవేళ వినాశీ ధనం ఉన్నట్లయితే దానిని అలౌకిక సేవలో ఉపయోగిస్తూ వెళ్ళండి. పతితులకు దానం చేయడం వలన పతితులుగానే అయిపోతారు. ఇప్పుడు మీరు మీ ధనాన్ని దానం చేస్తే దానికి ప్రతిఫలం ఇరవై ఒక్క జన్మల కొరకు కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాల్సినవి. బాబా సేవ యొక్క యుక్తులను కూడా తెలియజేస్తూ ఉంటారు. అందరిపైన దయ చూపించండి. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారని గానం చేయబడింది కదా, కాని అర్థాన్ని అర్థం చేసుకోరు. పరమాత్ముణ్ణే సర్వవ్యాపి అనేశారు. పిల్లలు సేవా అభిరుచిని చాలా బాగా పెట్టుకోవాలి. ఇతరుల కళ్యాణం చేస్తే స్వయం యొక్క కళ్యాణం కూడా జరుగుతుంది. రోజు రోజుకు బాబా చాలా సహజం చేస్తూ ఉంటారు. ఈ త్రిమూర్తి చిత్రమైతే చాలా మంచిది. ఇందులో శివబాబా కూడా ఉన్నారు, అలాగే ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ కుమార కుమారీల ద్వారా మళ్లీ భారత్లో వంద శాతం పవిత్రత సుఖశాంతుల దైవీ స్వరాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. మిగిలిన అనేక ధర్మాలు ఈ మహాభారత యుద్ధం ద్వారా కల్పపూర్వం వలె వినాశనమైపోతాయి అని ఇటువంటి కరపత్రాలను ముద్రించి పంచాలి. బాబా ఎంత సహజమైన మార్గాన్ని తెలియజేస్తారు. ప్రదర్శనలో కూడా కరపత్రాలు ఇవ్వండి. కరపత్రాల ద్వారా అర్థం చేయించడం సహజము. పాత ప్రపంచ వినాశనమైతే అవ్వాల్సిందే. కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోంది. ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన జరుగుతూ ఉంది. మిగిలినవన్నీ కల్పపూర్వం వలె వినాశనమైపోతాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా జేబులో కూడా కరపత్రాలు మరియు బ్యాడ్జ్లు ఎల్లప్పుడూ ఉండాలి. క్షణంలో జీవన్ముక్తి అని గానం చేయబడింది. వీరు తండ్రి, వీరు దాదా అని చెప్పండి. ఆ తండ్రిని స్మృతి చేయడం ద్వారా ఈ సత్యుగ దేవతా పదవిని పొందుతారు. పాత ప్రపంచ వినాశనం, కొత్త ప్రపంచ స్థాపన, కొత్త ప్రపంచమైన విష్ణుపురిలో మళ్లీ వీరి రాజ్యం ఉంటుంది. ఎంత సహజం!
తీర్థయాత్రలు మొదలైన చోట్లకు మనుషులు వెళ్తారు. ఎన్ని ఎదురుదెబ్బలు తింటారు. ఆర్య సమాజం వారు మొదలైన వారు కూడా ట్రైన్ నిండుగా వెళ్తారు. దీనిని ధర్మం పేరు మీద ఎదురుదెబ్బలు అని అంటారు. కానీ వాస్తవానికి ఇది అధర్మం పేరు మీద ఎదురుదెబ్బలు. ధర్మం పేరు మీదనైతే ఇలా ఎదురుదెబ్బలు తినాల్సిన అవసరం లేదు. మీరైతే చదువు చదువుకుంటున్నారు. భక్తి మార్గంలో మనుషులు ఏమేం చేస్తూ ఉంటారు? ముఖాన్ని చూసుకో ప్రాణి అని పిల్లలు పాటలో కూడా విన్నారు. ముఖాన్ని ఈ రకంగా మీరు తప్ప ఇంకెవరూ చూసుకోలేరు. భగవంతునికి కూడా మీరు చూపించవచ్చు. ఇవి జ్ఞానం యొక్క విషయాలు. మీరు మనుషుల నుండి దేవతలుగా, పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవుతారు. ప్రపంచానికి ఈ విషయాల గురించి అసలు తెలియదు. ఈ లక్ష్మీనారాయణలు స్వర్గానికి యజమానులుగా ఎలా అయ్యారు ఇది ఎవ్వరికీ తెలియదు. పిల్లలైన మీకైతే అంతా తెలుసు. ఎవరి బుద్ధికైనా బాణం తగిలితే వారి నావ తీరానికి చేరుకుంటుంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఒకవేళ వినాశీ ధనం ఉన్నట్లయితే దాన్ని సఫలం చేసేందుకు అలౌకిక సేవలో ఉపయోగించాలి. అవినాశీ ధనం యొక్క దానం కూడా తప్పకుండా చేయాలి. రెండవ పాయింట్, తమ లెక్కాపత్రంలో చూసుకోవాలి, నా అవస్థ ఎలా ఉంది, మొత్తం రోజంతట్లో ఎటువంటి చెడు పని జరగడం లేదు కదా, ఇతరులకు దుఃఖాన్ని ఇవ్వడం లేదు కదా, ఎవరిపైనా చెడు దృష్టి వెళ్లడం లేదు కదా. వరదానము, డబల్ లైట్గా అయి సర్వ సమస్యలను హైజంప్ చేసి దాటివేసే తీవ్ర పురుషార్థి భవ. సదా స్వయాన్ని అమూల్యరత్నంగా భావిస్తూ బాప్దాదాల హృదయం రూపీ డిబ్బీలో ఉండండి. అనగా సదా తండ్రి స్మృతిలో ఇమిడి ఉండండి. అప్పుడు ఏ విషయంలోనూ కష్టాన్ని అనుభవం చేయరు. అన్ని భారాలు సమాప్తమైపోతాయి. ఈ సహజయోగం ద్వారానే డబల్ లైట్గా అయి పురుషార్థంలో హై జంప్ చేసి తీవ్ర పురుషార్థులుగా అయిపోతారు. ఎప్పుడైనా ఏదైనా కష్టం అనుభవం అయితే తండ్రి ఎదురుగా కూర్చుండిపోండి మరియు బాప్దాదా యొక్క వరదానాల హస్తాన్ని స్వయంపై అనుభవం చేయండి. దీని ద్వారా క్షణంలో సర్వ సమస్యల పరిష్కారము లభిస్తుంది. స్లోగన్: సహయోగ శక్తి అసంభవాన్ని కూడా సంభవం చేస్తుంది. ఇదే రక్షణ యొక్క కోట.
మీ శక్తిశాలి మనస ద్వారా సకాష్ ఇచ్చే సేవ చేయండి. సమయం అనుసారంగా నలువైపులా సకాష్ ఇచ్చే, వైబ్రేషన్లు ఇచ్చే, మనస ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే కార్యం చేయాలి. ఇప్పుడు ఈ సేవ యొక్క అవసరమే ఉంది. ఏ విధంగా సాకార రూపంలో చూశారో, ఏదైనా ఇటువంటి అలతో కూడిన సమయం వచ్చినప్పుడు రాత్రింబవళ్ళు సకాష్ ఇవ్వడం, బలహీనంగా ఉన్నవారిలో బలాన్ని నింపడం పట్ల అటెన్షన్ ఉండేది. సమయాన్ని కేటాయించి ఆత్మలకు సకాష్ ఇచ్చే సేవ జరుగుతూ ఉండేది. అలా ఫాలో ఫాదర్ చేయండి. ఓం శాంతి.